ఇట్లను నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరు నుండి తీయబడను గనుక నారి అనబడును, స్త్రీ అనబడును. నారి అంటే స్త్రీ. స్త్రీ అనబడింది ఎవరు? అవ్వమ్మ గారు. చూడండి పక్క పేజీలో 3వ అధ్యాయము 20వ వచనం. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవము గల ప్రతివానికి తల్లి. ఎందుకు మరియ కోసం మరియ పేరు రాయలేదు యోహాను సువార్త 2వ అధ్యాయంలో అంటే, ఇది చదివే వారికి వెంటనే మైండ్ అక్కడికి వెళ్తుంది. ఈ టైటిల్స్ ఎవరికి సంబంధించినవి? ఈ రెండు టైటిల్స్ అవ్వమ్మకు సంబంధించినవి. ఇప్పుడు యేసుక్రీస్తు అన్నాడు, నా గడియ ఇంకా రాలేదు. ఆ గడియ వచ్చిన దగ్గర చూద్దాం. చూడండి, ఆ గడియ వచ్చిన దగ్గర యోహాను సువార్త 19వ అధ్యాయం, యేసుక్రీస్తు శిలువ మీదకి ఎక్కాడు. 17వ వచనం, వారు యేసును తీసుకుని పోయిరి. ఆయన తన సిలువ మోసుకుని కపాల స్థలమను చోటుకి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొలగతా అని పేరు. అక్కడ ఈ వైపున ఒకనిని ఆ వైపున ఒకనిని మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. సో గమనించాలి, యోహాను సువార్తలో ఏంటి యేసుక్రీస్తు వారి యొక్క సిలువ దృశ్యాలు ఎలా ఉంటాయంటే, యేసుక్రీస్తు గెత్సెమనే అనబడినటువంటి తోటలోకి వెళ్ళాడు, కిద్రోను వాగు దాటి, 18వ అధ్యాయం. ఆ తర్వాత యేసుక్రీస్తు సిలువ వేయబడడం కోసం ఉంటుంది. ఆ తర్వాత యేసుక్రీస్తు వారిని సమాధి చేసింది ఒక తోటలో అని కేవలం యోహాను సువార్తలోనే ఉంటుంది, ఇంకెక్కడ ఉండదు. సో యోహాను గారు చూపించేది ఏంటంటే తోట మధ్యలో సిలువ. అర్థమవుతుంది కదా నేను చెప్పేది, తోట తోట సిలువ. సో తోట మధ్యలో సిలువ ఉంది. ఏంటి 19వ వచనంలో, 18వ వచనంలో ఆ వైపున ఒకనిని ఈ వైపున ఒకరిని మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. సో మధ్యలో సిలువ ఉంది, యేసుక్రీస్తు ఉన్నాడు. సో మధ్యను తోట మధ్యను ఏం గుర్తుకొస్తున్నాయి మనకి? ఏదెను తోట గుర్తుకొస్తుంది. ఏదెను తోట మధ్యలో ఏముంది? జీవవృక్షం ఉంది. సిలువ జీవాన్ని ఇస్తుంది. యోహాను సువార్త అంతా అదే చెప్తుంది. ఆ సిలువను చూసి నిత్య జీవం పొందడానికి.